తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. నిమిష ఉరి శిక్షపై భారత విదేశాంగ శాఖ స్పందించింది. న్యాయ సహాయాన్ని అందిస్తున్నామని ప్రకటన చేసింది. ఉరిశిక్ష వాయిదాకు భారత్ ప్రయత్నాలే కారణమని వెల్లడించింది. నిమిష తరఫున లాయర్ను కూడా నియమించామని చెప్తున్నారు. యెమెన్ అధికారులతో ఆ లాయర్ టచ్లో కూడా వెళ్ళినట్టుగా విదేశాంగ శాఖ తెలిపింది. నిమిష ప్రియ ఉరి రద్దయ్యే విధంగా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నామని తెలుస్తోంది. యెమెన్లో కేరళ నర్సు నిమిష ప్రియను ఉరిశిక్ష నుంచి తప్పించుకునేందుకు భారత్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అందుబాటులో ఉన్న అవకాశాలతో ఆమెను రక్షించేందుకు చర్యలు చేపడుతోంది. ఈ అంశంపై తాజాగా భారత విదేశాంగ శాఖ స్పందించింది. నిమిష ప్రియను కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. నిమిష తరఫున ఒక లాయర్ను కూడా నియమించినట్టుగా ఆయన స్పష్టం చేశారు. లాయర్ ఆ ఫ్యామిలీతో రెగ్యులర్గా టచ్లోకి ఉన్నారని, యెమెన్ అధికారులతో కూడా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. నిమిష మరణశిక్ష వాయిదా పడేందుకు కూడా భారత ప్రభుత్వం ప్రయత్నాలే అని ఆయన వివరించారు. విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఆయన ఏమన్నారు ఒక్కసారి విందాం ఇక్కడ.
You all have been following this very closely. Uh, this is a very sensitive matter, and the Government of India has been offering all possible assistance in the case. We have provided legal assistance and also appointed a lawyer to assist the family. We have also arranged for regular consular visits by, by a family, and we are also in touch with local authorities as also the family members to resolve this issue. This included concerted efforts in the last, in recent few days to seek more time for the family of Miss Nimisha Priya to reach a mutually agreeable solution with the other party. The local authorities in Yemen have postponed carrying out her sentence that was scheduled for sixteenth July, that you've well aware of. We continue to closely follow the matter and render all possible assistance.
అదే భారత విదేశాంగ శాఖ చాలా స్పష్టంగా చెప్తోంది, ఆమెకి ఉరి ఆగింది, వాయిదా పడింది అంటే భారత్ చేసిన ప్రయత్నాలే. అయితే ఇంకా సీరియస్గా మేము ప్రయత్నాలు చేస్తున్నాం, ఒక లాయర్ని నియమించాం, అక్కడ ఉన్నటువంటి ప్రాసిక్యూషన్ అధికారులతో, జైలు అధికారులతో ఎప్పటికప్పుడు మన లాయర్ మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే అట్ the same time అక్కడ ఉన్నటువంటి బాధిత కుటుంబంతో కూడా మాట్లాడుతున్నారు. చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి భారత విదేశాంగ శాఖ నేరుగా స్పందించడంతో ఆ కుటుంబంలో నిమిషప్రియ తల్లి ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్లో ఆశలు మళ్ళీ చిగురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భారత్ నేరుగా చాలా సీరియస్గా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది నిమిషను కాపాడేందుకు అనేది చాలా స్పష్టంగా ఇప్పుడు భారత విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు స్పష్టంగా చెప్పడంతో కుటుంబంలో మళ్ళీ ఆశలు కనిపిస్తున్నాయి. మరోవైపు మత పెద్ద అబూబకర్ ఆయన కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి షేక్లతో, మత పెద్దలతో నేరుగా ఆ బాధిత కుటుంబంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా నిమిష ప్రియ ఉరికి సంబంధించి జూలై పదహారో తారీఖు అమలు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇటు భారత్ చేసినటువంటి ప్రయత్నాలు, మరోవైపు అబూబకర్ చేసినటువంటి ప్రయత్నాలు కొంతమేర ఫలించి ఒక అడుగు వెనక్కి వేశారు. మరొక డేట్ లేకుండా వాయిదా పడ్డ పరిస్థితి ఉంది. పలానా డేట్లో మీకు కొంత సమయం ఇస్తున్నాం, పలానా డేట్లో ఉరి శిక్ష వేస్తున్నాం అని చెప్పి ఆ డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. దీంతో ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రయత్నాలు, మత పెద్దలతో చర్చలు చాలా వేగంగా జరుగుతున్నాయి, చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అలాగే భారత ప్రభుత్వం కూడా సీరియస్గా రంగంలో రంగంలోకి దిగింది. సీరియస్గా రంగంలోకి దిగి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది అనటానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆధారం, ఒక లాయర్ని పెట్టారు, ఒక స్పెషల్ సిన్సియర్ సీనియర్ లాయర్ని పెట్టి అక్కడి లాయర్లతో, అక్కడి ప్రాసిక్యూషన్ అధికారులతో ఎప్పటికప్పుడు నిరంతర సంప్రదింపులు జరుపుతున్నారు. అట్ the same time ఆ బాధిత కుటుంబంతో కూడా నిరంతరం ఈ మాటల ప్రక్రియ అనేది కొనసాగుతున్న పరిస్థితి ఉంది. నిన్న నిమిషప్రియ కేసుకు సంబంధించి అక్కడ బాధిత కుటుంబం మెహదీ ఎవరైతే మృతుడు ఉన్నారో ఆ మెహదీ బ్రదర్ ఒక స్పష్టమైనటువంటి వ్యాఖ్య చేశాడు. ఇప్పుడు ఈ సంప్రదింపులు కావచ్చు, ఈ సయోధ్య కావచ్చు, ఈ చర్చలు కావచ్చు, మాకేమీ కొత్త కాదు. గతంలో కూడా చాలా సందర్భాల్లో ఈ విధంగా బ్లడ్ మనీ తీసుకోండి, ఈ కేసుని వాపసు తీసుకోండి, క్షమించి వదిలేసేయండి, ఇలాంటివి జరిగినాయి గతంలో కూడా. మాకు ఇప్పుడేమీ కొత్తగా అనిపించట్లేదు. కానీ మేము వెనక్కి తగ్గే అవకాశం లేదు. ప్రాణానికి మీరు వెలకట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపు నిమిషని ఈ కేసులో దోషిగా కాకుండా ఒక బాధితురాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మాకు అసలు వద్దే వద్దు, ఎలాంటి డబ్బు వద్దు, మీరిచ్చే ఒక్క ఏ డాలర్ కూడా మేము తీసుకోము. నిమిష కుటుంబం ఒక మిలియన్ డాలర్స్ అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు కూడా ఇచ్చేందుకు సిద్ధమైంది. మాకు ఒక్క డాలర్ను కూడా మేము తీసుకునే పరిస్థితే లేదు, మాకు అసలు డబ్బు వద్దు, నిమిషకి శిక్ష పడాల్సిందే. ఇప్పటికి కూడా అదే స్టాండ్ మీద వాళ్ళు ఉన్నారు, నిమిషకి శిక్ష పడాల్సిందే అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రయత్నాలు మరింత వేగం పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇటువైపు నుంచి భారత ప్రభుత్వం నేరుగా రంగంలోకి దిగి ఒక లాయర్ను కూడా పెట్టి, ఇది చాలా సున్నితమైన అంశం కాబట్టి అక్కడ దౌత్య సంబంధాలు అవి ఉపయోగించుకుంటూ, మరోవైపు ఇక్కడ ఈ హూతీలతో ఎవరికైతే నేరుగా సంబంధాలు ఉంటాయో, మన మిత్ర దేశాలు ఏవైతే ఉంటాయో అక్కడి అధికారుల నుంచి కూడా అట్లా లింక్ చేసి కొంత సానుకూలమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేసే విధంగా చర్చలు జరుగుతున్నాయి. ఇటు మత పెద్దలు, ఇటు మన దేశం ఉన్నటువంటి ఈ లాయర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, అలాగే మనకి మిత్ర దేశాలు ఏవైతే ఉంటాయో హూతీలతో నేరుగా సంబంధాలు ఉన్నవి వాళ్ళు వాళ్ళ నుంచి కూడా డిస్కషన్స్ స్టార్ట్ అయినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో నిమిష కుటుంబానికి అతిపెద్ద ఊరట ఏంటంటే భారత్ చాలా సీరియస్గా విశ్వ ప్రయత్నాలు చేయటం, ఒక లాయర్ను కూడా ఏర్పాటు చేయటం. ఇక అబూబకర్ ప్రయత్నాలు అబూబకర్ చేస్తూనే ఉన్నారు. ఏ క్షణమైనా సరే ఒక మంచి ప్రకటన వచ్చే అవకాశం ఉందని ఒక చర్చ బలంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం మెత్తబడనప్పటికీ ఆ కుటుంబం మళ్ళీ వెనక్కి తగ్గే విధంగా ప్రయత్నాలు చాలా సీరియస్గా జరుగుతున్నాయి. ఆ కుటుంబంలో కొంతమంది ఏమో ఉరిశిక్ష పడాల్సిందే, బ్రదర్ లాంటి వాళ్ళు ఉరిశిక్ష పడాల్సిందే, మేము క్షమించమని చెప్తున్నారు. కానీ ఆ కుటుంబంలోనే ఇంకొక వర్గం కూడా సరే వదిలేద్దాం అన్న ధోరణి కనిపిస్తుంది. సో వాళ్ళని ఇంకా కన్విన్స్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకటి రెండు రోజులు లేట్ అయినా సరే ఉరిశిక్ష నుంచి తప్పించడానికి, మరణశిక్ష నుంచి తప్పించడానికి భారత ప్రభుత్వం చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తుంది. ఉన్నటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుని నిమిషాన్ని సేఫ్గా ఇండియాకి తీసుకొచ్చేటువంటి బాధ్యత భారత ప్రభుత్వం తీసుకుంది. సో అన్ని స్థాయిల్లో, అన్ని కోణాల్లో, అన్ని ప్రయత్నాలు కూడా చాలా వేగంగా స్పష్టంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో చూద్దాం ఏం జరగబోతున్నది. ఎందుకంటే ఇంకా ఉత్కంఠ అయితే కనిపిస్తాను ఉంది. ఒకవైపు ప్రయత్నాలు జరుగుతున్నా బాధిత కుటుంబం ఇంకా వెనక్కి తగ్గట్లేదు అన్నటువంటి వార్తలు ఎప్పుడైతే వచ్చాయో ఇంకా టెన్షన్ ఎక్కువైపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రయత్నాలు అన్ని వైపుల నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే గనక సో నిమిష సేఫ్గా బయటకు వచ్చే అవకాశమే ఎక్కువ ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. సో సేఫ్గా నిమిష ప్రియ ఇండియాకి తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం.